అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తలుపు తెరిస్తే చస్తావ్ 5వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మళ్ళీ రిజిస్టర్ కావాలా అడిగాడు బృందావన్ హోటల్ మేనేజర్. యుగంధర్ తల ఊపాడు. హోటల్ రిజిస్టర్ తీసుకుని రమ్మని గుమస్తాకు చెప్పు అనగానే కుర్రాడు పరిగెత్తుకెళ్ళాడు. మీ దర్యాప్తు ముందుకేమైనా సాగుతుందా అడిగాడు మేనేజర్. యుగంధర్ నవ్వి, ముందుకో వెనక్కో తెలియదు కానీ సాగుతోంది అన్నాడు. అంతలో గుమస్తా రిజిస్టర్ తీసుకొచ్చాడు. శిశుపాల్, మంజుల పేర్లున్న పేజీ తిప్పాడు యుగంధర్ రిజిస్టర్ తీసుకుని. శిశుపాల్ అనే యువకుడు, మంజుల అనే యువతి మీ హోటల్కి వచ్చినప్పుడు మీరు డ్యూటీలో ఉన్నారా అడిగాడు గుమస్తాని. అవును సార్, ఉన్నాను. వాళ్ళిద్దరికీ డీ కాటేజీ చూపించింది ఎవరు? కుర్రాడు. ఆ కుర్రాడు ఇక్కడున్నాడా? ఉంటే పిలవండి. గుమస్తా వెళ్ళి 2 నిమిషాల్లో ఒక కుర్రాడిని వెంట పెట్టుకుని వచ్చాడు. వీడే అన్నాడు. శిశుపాల్ అనే ఆయన్ని, మంజుల అనే ఆమెను డీ కాటేజీకి తీసుకెళ్ళింది నువ్వేనా? అవును సార్. మంజుల ఎలా ఉంటుందో జ్ఞాపకం చేసుకుని చెప్పు. కుర్రాడు కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి, ఎర్రగా ఉంటుంది సార్, పొట్టి లావు అన్నాడు. సరే అని యుగంధర్ మళ్ళీ రిజిస్టర్ చూసి, ఫిబ్రవరి 12వ తేదీ సాయంకాలం 6 గంటలకు వచ్చి జీ కాటేజీలో బస చేసినటువంటి సురేష్ కుమార్ని, లీలా అనే ఆమెని నువ్వే నా కాటేజీలోకి తీసుకెళ్ళింది అడిగాడు. కాదు సార్, రాత్రి 8 గంటల తర్వాతే నాకు డ్యూటీ. యుగంధర్ గుమస్తాని చూసి, వాళ్ళకి కాటేజ్ చూపించింది ఎవరు అడిగాడు. ఇంకో కుర్రాడు, పిలుస్తానుండండి అని బయటికి వెళ్ళి ఇంకో కుర్రాడిని వెంట పెట్టుకుని వచ్చాడు గుమస్తా. సురేష్ కుమార్తో వచ్చిన లీలను చూసావా నువ్వు? లేదు సార్. చూడలేదంటావే, నువ్వే కదా వాళ్ళ కాటేజ్ చూపించింది. నేనే సార్ ఆయన్ని కాటేజీలోకి తీసుకెళ్ళింది, ఆయన కూడా ఆడవాళ్ళెవరూ లేరు సార్ అన్నాడు. ఎస్ ఎస్, ఇప్పుడు జ్ఞాపకం వస్తోంది, లీల మర్నాడు పొద్దునొస్తుందని ఆయన చెప్పాడు అన్నాడు మేనేజర్. అలాగా, మర్నాడు మీరు ఆమెను చూశారా? లేదు, నేనెందుకు చూస్తాను. ఆల్ రైట్, ఆ కాటేజీకి సప్లయర్ అంటే సప్లైలు చేసిన వాళ్ళని పిలవండి. గుమస్తా మళ్ళీ బయటికి వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత మొహం వేళ్లాడేసుకుని తిరిగి వచ్చాడు. ఏమైంది అడిగాడు మేనేజర్. ఎవరూ చూడలేదట సార్. అదేమిటి, ఎవరూ చూడకుండా ఉండటం ఎలా జరుగుతుంది అన్నాడు మేనేజర్. ఆమె పడగదిలోంచి బయటికి రాలేదేమో అన్నాడు గుమస్తా. 12వ తేదీ నుంచి 15 వరకు ఇక్కడుంటే ఎవరూ ఎట్లా చూడకుండా ఉంటారు? పడక గది ఓడవడానికి వెళ్ళినప్పుడో భోజనం తీసుకెళ్ళినప్పుడో ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు చూసుండాలి కదా అన్నాడు మేనేజర్. పడక గది ఊడ్చినప్పుడు కూడా చూడలేదట సార్, వీళ్ళ గదిలోకి వెళ్ళిందనుకున్నట్ట, భోజనం తీసుకెళ్ళి ముందు గదిలో పెట్టి వచ్చేసేవాడట జవాబు చెప్పాడు గుమస్తా. యుగంధర్ చిన్నగా నవ్వుతూ, సురేష్ కుమార్కి ఇచ్చిన బిల్ కాపీ చూపించండి అడిగాడు. గుమస్తా పాత బిల్లు పుస్తకం తీసి మేనేజర్కి ఇచ్చాడు.
భోజనం, టిఫిన్, కాఫీ, కూల్ డ్రింక్స్ అన్నీ ఇద్దరికి తెప్పించినట్టుంది బిల్లులో. డెఫినెట్ సార్, ఇద్దరున్నారు కాటేజీలో. ఆమె ఎవరికీ కనిపించకపోవటం ఆశ్చర్యంగానే ఉంది అన్నాడు మేనేజర్. యుగంధర్ నవ్వుతూనే, శిశుపాల్ మంజులకిచ్చిన బిల్లు తీయండి అన్నాడు. మేనేజర్ బిల్లు తీసి చూపించాడు. భోజనాలు రెండే తెప్పించినట్టున్నా అప్పుడప్పుడు ఎక్స్ట్రా కాఫీ, కూల్ డ్రింక్ తెప్పించినట్టుంది బిల్లులో. సురేష్ కుమార్తో కాటేజీలో ఎవరూ లేరు, అతను ఒక్కడే ఉన్నాడు. లీలా అనే ఆమె లేనే లేదు చెప్పాడు యుగంధర్ రిజిస్టర్ మూసేస్తూ. అదేమిటి, ఇద్దరికి భోజనం తెప్పించుకున్నట్టు బిల్లులో ఉంది కదా అన్నాడు మేనేజర్. రెండు భోజనాలు తెప్పించుండొచ్చు, కానీ ఇద్దరున్నట్టు నిదర్శనం కాదది. ఒక భోజనం తూములో పారేసుంటాడు, టిఫిను కాఫీ కూడా అలాగే చేసుంటాడు. ఇద్దరు ఉంటే ఇద్దరికి అన్నిసార్లు ఒకటే కావాలనిపించక్కర్లా. ఒకరు కాఫీ తెప్పించుకుంటే ఇంకొకరు కూల్ డ్రింక్ తెప్పించుకోవచ్చు, అది సామాన్యంగా జరుగుతుంది. కానీ సురేష్ కుమార్ ప్రతీదీ ఇద్దరికి ఆర్డర్ ఇచ్చాడు. ఎందుకు? తనున్న కాటేజీలో ఇద్దరున్నారని మీరంతా అనుకునేందుకు సురేష్ కుమార్ చాలా తాపత్రయపడ్డాడు అన్నాడు యుగంధర్. మేనేజర్ బిక్కమొహం వేసి, మా పొరపాటేం లేదు, మాకెలా తెలుస్తుంది అన్నాడు. అవును, మీ పొరపాటేం లేదు. సురేష్ కుమార్ని మీ హోటల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చూశారా? గుమస్తా చూశాడు, ఆ కుర్రాడు చూశాడు, ఇంకా ఎవరెవరు చూశారో వాళ్ళందరినీ పిలిపించండి. గుమస్తా పరిగెత్తాడు. 10 నిమిషాల్లో ఇంకొక ఇద్దరు కుర్రాళ్ళని హోటల్లో ఉన్న సిగరెట్ కొట్టు అతన్ని వెంటబెట్టుకుని వచ్చాడు. సురేష్ కుమార్ రూపురేఖలను వర్ణించి చెప్పమని ఒక్కొక్కళ్ళని అడిగాడు యుగంధర్. వాళ్ళు చెప్పినవన్నీ రాజు రాసుకున్నాడు. ఇక ఏ ఇద్దరు చెప్పిన వర్ణన ఒక విధంగా లేదు సార్. పొట్టిగా ఉన్నాడని ఒకడు, పొడుగ్గా ఉన్నాడని ఒకడు, తెల్లగా ఉన్నాడని ఒకడు, సన్నమని ఇంకొకడు, దుబ్బు జుట్టని పల్చన జుట్టని ఇలా రకరకాలుగా చెప్పారు. సురేష్ కుమార్ ఎలా ఉంటాడో నిర్ణయించడం ఎలా అడిగాడు రాజు. యుగంధర్, రాజు మాత్రం కాటేజీ ముందు గదిలో కూర్చున్నారు. అవును, ఏ ఇద్దరూ ఒకే రకంగా చెప్పలేదు అని ఏదో ఆలోచనలో పడ్డాడు యుగంధర్. 5 నిమిషాలు మౌనంగా ఉండి చటుక్కున రిసీవర్ తీశాడు. యుగంధర్ here, manager connect చేయండి అని మేనేజర్ పలకగానే, సుందర్రావు విమల 14వ తేదీన మీ హోటల్కి వచ్చారు కదా, ముందుగానే కాటేజ్ బుక్ చేసుకున్నారా అడిగాడు. ఒక్క క్షణం ఆగండి, రిజర్వేషన్ పుస్తకం చూసి చెప్తాను అని 2 నిమిషాల తర్వాత, లేదు రిజర్వ్ చేసుకోలేదు అని చెప్పాడు. Thanks అని యుగంధర్ రిసీవర్ పెట్టేశాడు. సుందర్రావు కాటేజ్ ముందుగా రిజర్వ్ చేసుకున్నాడేమో అన్న ఆలోచన ఎందుకు కలిగింది అడిగాడు రాజు. విచిత్రంగా లేదు, సురేష్ కుమార్ 12వ తేదీని హోటల్కి వచ్చాడు. తనతో లీలా అనే యువతి కూడా ఉన్నట్టుగా రిజిస్టర్లో రాశాడు. ఇద్దరూ తన కాటేజీలో ఉన్నట్టుగా హోటల్ వాళ్ళు అనుకునేందుకు ప్రతిదీ ఇద్దరికి ఆర్డర్ ఇచ్చాడు. అతని కూడా ఎవరూ లేరని, ఒక్కడే ఉన్నాడని మనం అనుకుంటున్నాం, అవునా? అవును. సుందర్రావు విమలా దిగిన కాటేజీలో అర్ధరాత్రి ప్రవేశించిన మనిషి ఈ సురేష్ కుమార్ అని అనుకుంటున్నాం కదూ? అవును. సుందర్రావు 14వ తేదీన విమలతో ఈ హోటల్కి వచ్చాడు. ముందుగా కాటేజ్ రిజర్వ్ చేసుకోలేదు. అటువంటప్పుడు వాళ్ళు ఈ హోటల్లో బస చేస్తారని సురేష్ కుమార్కి ముందే ఎలా తెలుసు? తెలియకపోతే ఎందుకు అంత శ్రమపడ్డాడు?
అవును, ఇది ఆలోచించాల్సిన విషయమే. సురేష్ కుమార్కి సుందర్రావు విమల ఈ హోటల్లో దిగుతారని ఎలా తెలుసుంటుంది? ఒకవేళ. ఏమిటి ఒకవేళ? అడిగాడు యుగంధర్. సుందర్రావు ఇంకేదో పాడు పని చేయటానికి బెంగళూరు వచ్చి ఉండొచ్చు, అతని కాటేజీలో ప్రవేశించింది సురేష్ కుమార్ కాకపోవచ్చు అన్నాడు రాజు. యుగంధర్ నవ్వి, కాటేజీలో బస చేసిన వాళ్ళలో ఎవరో ఒకతను బీ కాటేజీలో జొరబడ్డాడని తార్కికంగా ఆలోచించి తేల్చుకున్నాం. అవునా? ఫిబ్రవరి 14వ తేదీ కాటేజీలో ఉన్న వాళ్ళ జాబితా తీసుకుని అందరినీ గురించి వాకప్ చేయించాం. శిశుపాల్, సురేష్ కుమార్ తప్ప మిగతా అందరూ పెద్ద మనుషులు, యోగ్యులని తేలింది. శిశుపాల్తో మంజుల అనే స్త్రీ ఉందని కూడా నిశ్చయమైంది. తనతో ఒక స్త్రీ ఉండగా శిశుపాల్ కాటేజీలోంచి అర్ధరాత్రి బయటికి వెళ్ళి ఉండడని అనుకుందాం. ఇక మిగిలింది సురేష్ కుమార్ ఒక్కడే కదా అన్నాడు. రాజు కూడా నవ్వి, 2 రోజుల ముందుగా హోటల్కొచ్చి బస చేసిన సురేష్ కుమార్కి సుందర్రావు, విమల ఇక్కడికి వస్తారని తెలియదు గనక అతను అయ్యి ఉండడని ఒక పక్క అంటూ, అతను తప్ప ఇంకెవరూ అవటానికి అవకాశం లేదని ఇంకొక పక్క అంటున్నారు అన్నాడు. అవును, విరుద్ధంగా ఉన్న ఈ సాక్ష్యాలు ఒకదాంతో ఒకటి ఇంకొకటి పొసగటం లేదు అని యుగంధర్ గదిలో పచారులు చేయటం మొదలెట్టాడు. రాజు సిగరెట్ తర్వాత సిగరెట్ ముట్టిస్తూ అక్కడే కూర్చున్నాడు. అంతా గందరగోళంగా ఉంది అన్నాడు యుగంధర్ అరగంట తర్వాత. అవును, ఎన్నో వివరాలు సేకరించాం, ఎంతో దర్యాప్తు చేశాం, కానీ కేసు అరంగుళం కూడా ముందుకు సాగటం లేదు. మద్రాసులో విమల మనల్ని కలుసుకున్నప్పుడు ఆ దొంగను గురించి మనకెంత తెలుసో ఇప్పుడు అంతే తెలుసు అన్నాడు రాజు. ఓ ప్రయోజనము, ఒక ఆలోచన, ఒక పద్ధతి లేకుండా ఎవడో పిచ్చివాడు చేస్తున్నట్టుంది అంతా అన్నాడు యుగంధర్. అంతలో టెలిఫోన్ గణగణ మోగింది. రాజు రిసీవర్ అందుకుని హలో అన్నాడు. Commissioner of police speaking. Yugandhar గారు ఉన్నారా? ఉన్నారు అని రిసీవర్ యుగంధర్కి ఇచ్చాడు రాజు. Detective Yugandhar speaking. మీకోసం పోలీస్ స్టేషన్ వ్యాగన్ పంపించాను, వెంటనే బయలుదేరి రావాలి. ఎందుకు? హత్య జరిగింది. ఎక్కడా? వివరాలు ఇన్స్పెక్టర్ శివಣ್ణ చెప్తారు. ఎక్స్క్యూజ్ మీ, వెంటనే బయలుదేరి హత్య జరిగిన ప్రదేశానికి వెళ్తున్నాను అని కమిషనర్ రిసీవర్ పెట్టేశాడు. యుగంధర్ రాజుకు చెప్పాడు. బాగా పరపతున్న వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో అయ్యుండాలి, లేకపోతే పోలీస్ కమిషనర్ స్వయంగా వెళ్ళడు అన్నాడు రాజు. మనం రెడీగా ఉండాలి అని యుగంధర్ కోటు తొడుక్కున్నాడు. ఇక ఇప్పుడు విపులంగా చెప్పండి, కమిషనర్ వివరాలు ఏమీ చెప్పలేదు అన్నాడు యుగంధర్ శివಣ್ಣతో స్టేషన్ వ్యాగన్ ఎక్కగానే. వివరాలు నాకు తెలియవు. శ్రీమతి ప్రమీలా చంద్రన్ హత్య చేయబడిందని తెలుసు. ప్రమీలా చంద్రన్ ఎవరు? అడిగాడు రాజు. ఎస్ భక్తవత్సలం గారి కుమార్తె. ఆయన 2 ఏళ్ల క్రితం పోయారు. యుగంధర్ నవ్వుతూ భక్తవత్సలం గారు ఎవరు? అడిగాడు. ఆయన పేరు మీరు వినలేదా? మైసూరు మహారాజా తర్వాత ఈ చుట్టుపక్కల అంత శ్రీమంతుడు లేడు. అంటే గొప్ప ఆస్తిపరుడా లేక పారిశ్రామికుడా, వ్యాపారస్తుడా? అన్నీ. ఆస్తి చాలా ఉంది. 20 పరిశ్రమలు నడుపుతూ ఉండేవారు. చాలా వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టారు.
సరే. ప్రమీలా చంద్రన్ ఆయన కుమార్తె, వివాహితురాలని తెలుస్తూనే ఉంది. భర్త పేరు చంద్రన్ అని అది తెలుస్తోంది. అతను కూడా శ్రీమంతుడా? కాదు. భక్తవత్సలం గారికి ప్రమీల ఒక్కతే సంతానం. చదువుకున్నవాడు, ఆస్తి ఏమీ లేనివాడు, దూరబంధువైన చంద్రన్కి ఇచ్చారు. అంటే భక్తవత్సలం గారి అపారమైన ఆస్తికి వారసురాలు కూతురే అన్నమాట. శివణ్ణి తల ఊపి, వారసురాలేమిటి, తండ్రి తదనంతరం ఆయన ఆస్తి అంతా ఆమెకే వచ్చింది అన్నాడు. ప్రమీలకి పిల్లలున్నారా? లేరనుకుంటాను, సరిగా తెలియదు. ఇంతలో పోలీస్ స్టేషన్ వ్యాగన్ ఒక పెద్ద గేటులోకి తిరిగింది. గేటుకు రెండు పక్కల పెద్ద పెద్ద చెట్లు, పర్లాంగు దూరంలో పెద్ద బంగళా, లోపల దీపాలు వెలుగుతున్నాయి. గేటు నుంచి ఇంటి వరకు సిమెంట్ రోడ్డు, రోడ్డుకు రెండు వైపులా తోట, తోటలో దీపాలు, కుడివైపున స్విమ్మింగ్ పూల్. పోర్టికోలోకి అవతల కొంచెం దూరంలో రెండు పోలీస్ కార్లు ఆగున్నాయి. పోర్టికోలో ఇద్దరు కానిస్టేబుల్స్ నిలబడున్నారు. స్టేషన్ వ్యాగన్ పోలీస్ కార్ల పక్కన ఆగింది. అందులోంచి శివಣ್ణ, యుగంధర్, రాజు దిగారు. రాజు ఇంటివైపు పరీక్షగా చూసి ప్యాలెస్ లాగా ఉంది అన్నాడు. ప్యాలెస్ లాగా ఉండడం ఏమిటి, ప్యాలెసే అన్నాడు శివಣ್ణ. పోర్టికోలో ఉన్న కానిస్టేబుల్స్ శివన్నకు సెల్యూట్ చేశారు. కమిషనర్ ఎక్కడున్నారు అడిగాడు శివಣ್ణ. మేడ మీద ఉన్నారు, మీరు రాగానే మేడ మీదకి రమ్మన్నారు చెప్పాడు కానిస్టేబుల్. హాల్లోకి వెళ్ళారు ముగ్గురు. దాదాపు సినిమా హాల్ అంతుంది. సోఫాలు, కుర్చీలు, తివాసీలు, గోడలకు పటాలు, పులుల తలలు, దర్బారు హాల్లా ఉంది. అక్కడ ఎవరూ లేరు. హాలు మధ్య కుడివైపున మేడ మీదకి మెట్లు రెండు వైపుల నుంచి ఉన్నాయి. ముగ్గురు మెట్లెక్కారు. పొడుగాటి వసారా, ఆ వసారా చివర చిన్న తలుపేసింది. తలుపుకి ఇవతల సార్జెంటు నిలబడున్నాడు. దూరాన్నించే ఇన్స్పెక్టర్ను చూసి సెల్యూట్ చేశాడు. దగ్గరికి రాగానే తలుపు తెరిచి లోపలున్నారు సార్ కమిషనర్ అన్నాడు. ముగ్గురు లోపలికి వెళ్ళారు. రండి యుగంధర్, ఈయనే చంద్రన్, వీరి భార్య ప్రమీల హత్య చేయబడ్డది చెప్పాడు కమిషనర్ ముక్తసరిగా. యుగంధర్ తల ఊపి చంద్రాన్ని పరీక్షగా చూశాడు. 6 అడుగుల పొడుగు, ఎర్రగా ఉన్నాడు. చిన్నవి అయినా తీక్షణమైన కళ్ళు, సన్నని పొడుగు ముక్కు. ఇతను నా తమ్ముడు రంగన్ అని అన్నాడు పక్కనే నిల్చున్న తమ్ముణ్ణి చూపించి. అన్నదమ్ములకు ఎక్కడా పోలిక లేదు. పొట్టిగా లావుగా ఉన్నాడు రంగన్. పైకి దూకున్న చుట్టూ చామాన ఛాయ. చాలా షాకింగ్, మీరు వస్తున్నారని కమిషనర్ చెప్పారు, మీ గురించి విన్నాను. మా వదినని హత్య చేసిన కిరాతకుణ్ణి మీరు తప్పకుండా పట్టుకుంటారని మాకు నమ్మకం ఉంది అన్నాడు రంగన్ యుగంధర్తో. యుగంధర్ జవాబు చెప్పలేదు. కమిషనర్ వైపు తిరిగి హత్య ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అడిగాడు. అంతలో ఇంకో తలుపు తెరుచుకుని డాక్టర్, పోలీస్, ఫోటోగ్రాఫర్ వచ్చి కమిషనర్కి సెల్యూట్ చేసి వెళ్ళిపోయారు. ఆ గదిలోకి వెళ్ళండి, ఏసీ అక్కడున్నారు చెప్పాడు కమిషనర్ యుగంధర్కి. యుగంధర్, రాజు, శివಣ್ణ ఎదురుగా ఉన్న గదిలోకి వెళ్ళారు. అది గదిలా లేదు, పెద్ద హాలులా ఉంది.
లేత నీలం రంగు తివాసీ గదంతా పరిచి ఉంది. గది మధ్య పెద్ద మంచం. మంచం తల వైపున కాళ్ల వైపున ఉన్న చెక్కల మీద అందమైన ప్రతిమలు చెక్కబడ్డాయి. ఎలక్ట్రిక్ దీపాలు వెలుగుతున్నాయి, కానీ బల్బులు ఎక్కడా కనిపించడం లేదు. కన్సీల్డ్ లైటింగ్, తెల్లని శాటిన్ దుప్పటి, అరడజన్ శాటిన్ దిళ్ళు, కాళ్ల దగ్గర ఖరీదైన కాశ్మీరు శాలువా మంచం వైపు చూడగానే కనిపించాయి అవి. ఇంకా కొంచెం పరీక్షగా చూస్తూ యుగంధర్ మంచం దగ్గరికి వెళ్ళాడు. విరజిమ్ముకున్న నల్లని నొక్కుల జుట్టు, చాచి ఉన్న రెండు అందమైన చేతులు, నడువు నుంచి పక్కకు తొలగిపోయి పరుపు మీద పరుచుకున్న పల్చని చీర కొంగు, గులాబీ రంగు ఒళ్ళు, వీపు పైపు బాగా కిందకి కత్తిరించిన జాకెట్టు, మెళ్ళో ముత్యాలహారం. యుగంధర్ దృష్టి ఇంకొంచెం కిందకు పోనిచ్చాడు. వీపు కుడివైపున కత్తిపిడి కనిపిస్తోంది. రక్తం కారి కుడివైపున జాకెట్టు, చీర, దుప్పటి ఎర్రగా తడిశాయి. కాళ్ల వైపు చూశాడు. చీర కుచ్చిళ్ళు చెదిరిపోయాయి. రెండు కాళ్ల పిక్కలు కనిపిస్తున్నాయి. కుడికాలు పిక్క మీద నయా పైసా అంత నల్లని మచ్చ ఉంది. ఇందుకే మిమ్మల్ని రమ్మన్నారు కమిషనర్ అన్నాడు ఏసీ యుగంధర్ పక్కకెళ్ళి. యుగంధర్ శవం చేపట్టుకుని వంచి, హత్య జరిగి 2 గంటల కంటే ఎక్కువ అయ్యి ఉండదు అన్నాడు. అవును, డాక్టర్ కూడా అదే చెప్పాడు. 9, 9:30 మధ్య హత్య జరిగిందన్నాడు. ఈమెకి 25 ఏళ్లుంటాయనుకుంటాను. పిల్లలా అడిగాడు యుగంధర్. లేరు. శవాన్ని మొదట ఎవరు చూశారు? చంద్రన్. అవతల గది అతంది. 8:30కి భార్యాభర్తలు భోజనం చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారట. చంద్రన్ ఏవో కాగితాలు చూసుకుని 10 గంటలప్పుడు ఈ గదిలోకి వచ్చాట. ఇది వాళ్ళ పడక గది. భార్యను పిలిస్తే పలకలేదట. నిద్రపోయిందేమో అనుకుని పక్కనే పడుకుని బుజ్జగింపుగా మీద చేయి వేశాట. చలనం లేకపోవటం, ఊపిరి తీసుకోకపోవటం గమనించి చటుక్కున లేచి కూర్చుని వంగి పరీక్షగా చూశాట. కత్తి కనిపించింది వీపులో. ఆమెను కానీ గదిలో ఏ వస్తువును కానీ ముట్టుకోకూడదని జ్ఞాపకం వచ్చి తన గదిలోకి వెళ్ళి కమిషనర్కు ఫోన్ చేశాట. పోలీసులు వచ్చే వరకు తలుపు అవతల కాచుకున్నట్ట. ఈ గదిలోకి ఎవరినీ రానివ్వలేదట చెప్పాడు ఏసీ. మీరు కొంత దర్యాప్తు చేసి ఉండాలి. హంతకుడు గదిలోకి ఎలా వచ్చాడంటారు అడిగాడు యుగంధర్ కిటికీల వైపు చూస్తూ. తెలుస్తూనే ఉంది, ఆ కిటికీలోంచి గదిలోకి వచ్చాడు. కిటికీలకు ఊచలు లేవు. ఊచలు లేవు గనక దాంట్లోంచి వచ్చాడంటున్నారా, లేక సూచనలు ఏమైనా ఉన్నాయా అడిగాడు రాజు. సాక్ష్యం ఉంది, చూపిస్తాను రండి అన్నాడు ఏసీ. కిటికీ దగ్గరికి వెళ్ళారు ముగ్గురు. ఏసీ తివాసీ చూపించి, దీని మీద మట్టింది చూడండి, ఇక్కడ బాగా నలిగింది కూడా, కిటికీలోంచి హంతకుడు ఇక్కడ దిగుండాలి అన్నాడు. కిటికీ రెక్కలు మూసిలేవా మరి? లేవు, కిటికీ రెక్కలు ఎప్పుడూ ముయ్యరని తెరిచే ఉంటాయని చెప్పాడు చంద్రన్. యుగంధర్ ఇంకో కిటికీ దగ్గరికి వెళ్ళి తల బయటికి పెట్టి చూశాడు. నీటి గొట్టం తప్ప పైకెక్కేందుకు కాలు నిలిపేందుకు వీలుగా ఏదీ కనిపించలేదు. కింద నుంచి దాదాపు 50 అడుగులు ఎత్తుందా గది. కింద నుంచి కిటికీ దగ్గరికి ఎలా ఎక్కాడో అన్నాడు యుగంధర్. అదే నాకు అర్థం కావట్లేదు జవాబు చెప్పాడు ఏసీ. నిచ్చెన లాంటిది ఏమైనా ఉందేమో కింద చూశారా?
చూశాను. నిచ్చెన లాంటిది ఇది వేసుకుని ఎక్కిన సూచనలేం కనపడలేదు. అడుగుజాడలు కనిపించలేదా నేల మీద? కనిపించాయి. మొగాడి అడుగుజాడలేనా అవి? బూట్సుల అడుగుజాడలు, 9వ సైజు చెప్పాడు ఏసీ ఇబ్బందిగా యుగంధర్ని చూస్తూ. ఎందుకు నిరాశగా చెప్తున్నారు? అడిగాడు రాజు. సైజు 9 బూట్లు వేసుకున్న మనిషి కిటికీ దగ్గరికి వచ్చుంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఆ వైపునో కిటికీ కొంచెం దూరంలోనో ఇంకా కొన్ని బూట్స్ జాడలు ఉండాలి కదా, అటువంటివి ఏం లేవు. అంటే కిటికీ కింద నేల మీద అడుగు జాడలు కనిపించాయి. ఇంకెక్కడా బూట్ల జాడలు పడకుండా కిటికీ దగ్గరికి ఎలా వచ్చాడనైనా మీ సందేహం? అడిగాడు యుగంధర్. అవును, చూద్దాం రండి అన్నాడు యుగంధర్. యుగంధరు, రాజు ఏసీ కిందకి దిగెళ్లారు. కిటికీ కింద నేల మీద మట్టిలో కొన్ని అడుగు జాడలు కనపడ్డాయి. రాజు లెక్కబెట్టాడు. మొత్తం 7 అడుగు జాడలున్నాయి. అన్నీ కిటికీ వైపుకే ఉన్నాయి. కిటికీలోంచి 10 గజాల వరకు మెత్తని మట్టి ఉంది. కిటికీ నుంచి ఎవరైనా కిటికీ మీదకి ఎక్కడానికి అటు వచ్చి ఉండాలి. ఆ మనిషి అడుగుజాడలు ఆ 10 గజాలు ఉంటాయి. అంతకుముందు ఏసీ అక్కడికి వచ్చినప్పుడు పడ్డ అడుగుజాడల మీద తెల్లని పొడి పోశారు తెలిసేందుకు. మీరే చూడండి, హంతకుడు ఎలా వచ్చాడంటారు? అడిగాడు ఏసీ. హంతకుడు పైకెక్కుతున్నప్పుడు గోడ మీద పెచ్చులు ఎక్కడైనా ఊడాయేమోనని, ఏమైనా గుర్తులు కనిపిస్తాయేమోనని యుగంధర్ పైకి చూశాడు. అటువంటివేం కనిపించలేదు. విచిత్రంగానే ఉంది అన్నాడు. రాజు చిన్నగా నవ్వి, గాలిలో ఎగిరొచ్చి కిటికీ దగ్గర దిగి ఎగిరి పైకి వెళ్ళిపోయాడేమో అన్నాడు. అటువంటి విచిత్రమే ఏదో జరిగినట్టుంది అని యుగంధర్ మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాడు. ఆయన వెనకే రాజు, ఏసీ వెళ్ళారు. ఏమంటారు? అడిగాడు ఏసీ యుగంధర్ని. ప్రమీలా చంద్రన్ కాలు మీద మచ్చుంది. ఈ హత్యకు నేను దర్యాప్తు చేస్తున్న కేసుకి ఆ విషయంలో పోలికుంది. ఆ విషయాలు కాదు నేను అడిగింది, బయట కనబడ్డ బోట్ల జాడల గురించి. నాకేమీ అర్థం కావట్లేదు. ముగ్గురు శవం ఉన్న గదిలోకి వెళ్ళారు. యుగంధర్ మంచం పక్కన నిలబడ్డ కత్తిని పరీక్షగా చూశాడు. నిద్రపోతూ ఉండగా కత్తితో పొడిచుండాలి. ఒక్క మూలుగు మూలిగి వెంటనే ప్రాణం విడిచుంటుంది. హంతకుడు చూసి కూడా ఉండడు అన్నాడు. డాక్టర్ కూడా అదే చెప్పారు. యుగంధర్ జేబులోంచి భూతద్దం తీసి కత్తి పిడిని జాగ్రత్తగా పరిశీలించాడు. పిడి మీద వేలిముద్రలు లేవు చెప్పాడు ఏసీ. వేలిముద్రల కోసం కాదు నేను చూస్తున్నది అని, ఇదిగో అజంతా అని ఇంగ్లీష్లో పిడి మీద రాసుంది అన్నాడు యుగంధర్. కత్తి పేరా? కత్తి తయారు చేసిన వాళ్ళు పెట్టిన పేరు. సుందర్రావు దిగిన కాటేజీలో దొంగ వదిలేసిన కత్తి మీద కూడా ఇలాగే అజంతా అనుంది. అయితే వాడే ఈ హత్య చేసి ఉండాలి. శవాన్ని మార్చురీకి పంపిస్తున్నారా? పంపిస్తాను. కాసేపట్లో అంబులెన్స్ వస్తుంది. ఏ? ఈ గది తలుపులు జాగ్రత్తగా మూయించి తాళాలు వేయించి కానిస్టేబుల్స్ని కాపలా పెట్టండి. గదిలోంచి చీపురు పుల్ల కూడా తీయకూడదని చెప్పండి. అది రొటీన్గా మేం చేసే పనే అన్నాడు ఏసీ. కమిషనర్ని చూస్తాను.
అని యుగంధర్ అవతల గదిలోకి వెళ్ళాడు. కమిషనర్ చంద్రన్, రంగన్ మాత్రం ఉన్నారా గదిలో. కూర్చోండి అన్నాడు చంద్రన్ యుగంధర్ని, రాజుని. ఇద్దరూ డిటెక్టివ్ల కూర్చోగానే మీ అభిప్రాయం అడిగాడు కమిషనర్ ఇద్దరు డిటెక్టివ్లని. హత్య జరిగిన గదికి రెండే తలుపులు ఉన్నాయి. ఒకటి ఈ గదిలోంచి ఉన్న తలుపు. ఈ తలుపు లోపల గడియ పెట్టుందని మిస్టర్ చంద్రన్ చెప్తున్నారు కనుక హంతకుడు ఈ తలుపులోంచి శ్రీమతి ప్రమీల పడుకున్న గదిలోకి వెళ్ళటానికి వీల్లేదని అనుకోవాలి. రెండో తలుపు మిస్టర్ చంద్రన్ గదిలోంచి ఉంది. భోజనాలు చేసి ఇద్దరు చంద్రన్ గదిలోకి వెళ్ళారని, చంద్రన్ ఏవో కాగితాలు చూసుకుంటూ తన గదిలో ఉండిపోయానని, శ్రీమతి ప్రమీల ఆమె గదిలోకి వెళ్ళిందని చంద్రన్ చెప్తున్నారు. చంద్రన్ గదిలోంచి హంతకుడు పడక గదిలో ప్రవేశించే అవకాశం లేదు కదా. ఎస్ ఎస్, నేను కాగితాలు చూస్తున్నాను. నా మొహం తలుపు వైపే ఉంది. అట్నుంచి ఎవరో పడక గదిలోకి వెళ్ళే అవకాశం లేదు అన్నాడు చంద్రన్. మరి ఈ భాగం ముగిద్దామా? రేపు మళ్ళీ కలుద్దాం. Thank you. రోజుకి 2 భాగాలు మాత్రమే విందాం, ఓకేనా? Thank you.